ఫ్రెండ్స్, ఈ రోజు ఏంటంటే సూదుల గురించి చాలా ఇంపార్టెంట్ వీడియో, జాగ్రత్తగా చూడండి my dear friends. ఈ సూదులు అనేవి ఒక దారంతో నడిచే సూదులు, ఇవి ఇవి రెండు దారాలతో నడిచే సూదులు. మరి ఏంటంటే ఇది పూసలు జర్దోసి అన్ని సంబంధించిన సూదులు అనమాట. మీకు ఏంటంటే మూడు దారాలతో నడిచే సూది ఒకటి, నాలుగు దారాలతో వచ్చే సూది గురించి ఈ రోజు టాపిక్ ఉంటుంది. ఈ వీడియోని అయినంత వరకు షేర్ చేయండి తెలియని వాళ్ళకి. దాంతోపాటు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. దాంతోపాటు ఒక డయాగ్రామ్ చూద్దాం. చూసిన తర్వాత అసలు ఈ నాలుగు దారాలతో నడిచే సూది, మూడు దారాలతో నడిచే సూది ఎలా ఉంటుందో చూద్దాం. దానికన్నా ముందు ఏంటంటే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తున్నాం my dear friends. ఇవి ఎక్కడ దొరకవు. యూపీ వాళ్ళు కానీ, బీహార్ వాళ్ళు కానీ, బెంగాలీ వాళ్ళు కానీ ఈ ఈ ముంబై సూదుల కోసం చాలా చాలా ఇష్టపడతారనమాట. ఈ సూదులు వాళ్ళు కూడా దొరకవు. వాళ్ళు సూదులు కూడా రెండు రోజులు కుట్టందే సరిగ్గా లైన్లో పడవు అనమాట. అలాంటి సూదులు ఇవి ముంబై సూదులు అనమాట. హై క్వాలిటీ ఎక్కడ మీకు దొరకవు మార్కెట్లో. అవి కూడా మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా ఈ సూదులు మీకు కావాలి. ఒక్క ఇరవై రోజుల్లో వర్క్ వర్క్ వచ్చే సత్తా ఈ సూదులకు ఉంది. ఈ సూదులు అనేవి ఖచ్చితంగా కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, eight zero double nine one five eight three double zero. ఆ నంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. ఓకే, ఇప్పుడు ఏంటంటే నాలుగు దారాల సూది ఎలా కుట్టాలి, ఒక్క దారం సూది ఎలా కుట్టాలి అనేది డయాగ్రామ్ చూద్దాం. చూడండి చూడండి my dear friends, ఒక్కటి ఒకటి ఉన్నది ఒక దారంతో నడిచే సూది, రెండు ఉన్నది రెండు దారాలతో, మూడు ఉన్నది మూడు దారాలతో నడిచే సూది అనమాట. ఓకేనా? ఈ నాలుగు నాలుగు ఉంది కదా, నాలుగు దారాలతో నడిచే సూది. అసలు దీనికి కారణాలు ఏంటో ఒకసారి చూద్దాం. ఇలా ఏంటంటే ఈ సూది అనేది వంచడంలోనే ఉంది అంతా. రెండు దారాల సూదిని మీరు ఒక్క దారం సూది అనేది స్ట్రైట్గా ఉంటుంది, అది నార్మల్, అది అది ఒక్క దారంకి నడిచిద్ది. ఎందుకంటే దాని మూతి అనేది ఇది చూడండి, ఒక దారంతో నడిచే సూది అనమాట. ఇది చాలా చిన్నగా, దీని ఏదైతే చివరిగా ఉన్న ఏదైతే ఉందో అది చిన్నగా ఉంటుంది అనమాట, సన్నగా ఉంటుంది. అది ఒక్క దారం తప్ప రెండు దారాలని తీసుకోదు, ఎందుకంటే దాని మూతి అనేది అంత ఉంటుంది అనమాట. ఇంకో విషయం ఏంటంటే రెండు దారాల సూది అనేది చూడండి, రెండు దారాల సూది అనేది ఇప్పుడు చూసినప్పుడు మీరు చక్కగా చూడండి ఎంత బండగుందో, డౌన్గా ఉంది చూసారా, డౌన్గా ఉండి ఎంత బండగా ఉందో. ఈ సూదినే మీరు మూడు దారాలుగా యూజ్ చేయవచ్చు, నాలుగు దారాలుగా యూజ్ చేయవచ్చు. అదే టాపిక్ అనమాట. ఒకసారి చూద్దాం చూడండి. చూడండి my dear friends, ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ రెండు దారాలతో నడిచే సూది అనేది రెండు కలర్స్ కలిపి ఆరెంజ్ బ్లూ కలిపి నేను కుడుతున్నాను. ఈ రెండు దారాలతో నడిచే సూది అనమాట ఇది. ఇప్పుడు ఏంటంటే విషయం ఏంటంటే ఇక్కడ ఈ రెండు దారాలు అనేది న్యాచురల్గా అన్ని చోట్ల నడిచే వర్క్ అనమాట. ఇప్పుడు ఒక దారంతో నడిచేది కాశ్మీర్ అనమాట. కాశ్మీరీ వర్క్ అంటే కాస్ట్లీ వర్క్, అది ఒక దారంతో నడిచేది అనమాట. ఇది ఏంటంటే మీరు ఒక విషయం గమనించండి, ఈ రెండు దారాలు అనేవి నడిచేది మా ఆంధ్రాలో కానీ సౌత్ ఇండియాలో కానీ రెండు దారాలతో నడిచే వర్క్ అనేది నడుస్తుంది. మూడు దారాలది ఎందుకు యూజ్ చేస్తారు? ఇప్పుడు చూడండి, ఈ పాయింట్ అనేది ఉంది, ఈ సూది పాయింట్ అనేది, ఈ సూది పాయింట్ చూస్తున్నారు కదా. ఈ పాయింట్ చూసినప్పుడు జాగ్రత్తగా ఇక్కడ గమనించండి, ఇది కొంచెం వంచినప్పుడు మూడు దారాల సూది అయిపోతుంది అనమాట. ఎలా అవుతుందో ఒకసారి చూద్దాం చూడండి.
చూడండి, ఈ సూది అనేది కొంచెం వంచాను నేను. వంచంగా అనేది మూడు దారాలది అయిపోతుంది. మూడు దారాలు ఎందుకు యూజ్ చేస్తారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. చూడండి చూడండి my dear friends, రెండు దారాల సూదిని కొంచెం వంచినప్పుడు మూడు దారాల సూది అవుతుందన్నమాట. ఇది ఎందుకంటే ఇది జర్దోసి వేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో, జర్దోసి అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మీ జర్దోసి అనేది వేరు, ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఈ జర్దోసి అనేది మీరు వేయకపోతే మీరు ఇది ఖచ్చితంగా వేయండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ అనేది కాస్ట్లీ వర్క్గా ఉంటుంది, జర్దోసిని మించిన వర్క్లా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఈ అవుట్లైన్ అనేది ఎత్తుగా వస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా ఏంటంటే ఒక కాస్ట్లీ వర్క్గా కనిపించడానికి యూస్ అవుతుంది. దీంట్లో చూసారా ఎన్ని దారాలు పెట్టాను చూడండి, ఒకటి చూడండి, ఈ రెండు, ఈ బ్లూ వైట్, ఈ బ్లూ వైట్ అనేది రెండు ఉన్నాయి, ఇక్కడ అనేది మూడు ఉన్నాయి, మూడు దారాలు అనేవి కనిపిస్తున్నాయి మీకు. చూడండి జాగ్రత్తగా, ఈ బ్లూ వైటు ఆరెంజ్ ఈ మూడు అనేది తీసుకున్నాను. తీసుకుని మీరు చక్కగా కుట్టేయవచ్చు. చక్కగా మీరు ఎలా అయితే రెండు దారాలు సూది ఎలా కుడతారో అలాగే మీరు ప్రశాంతంగా ఈ వర్క్ అనేది చేసేయగలరు. ఈజీ వర్క్ అనమాట. ఇది చాలా కాస్ట్లీ వర్క్గా ఉంటుంది మూడు దారాలతో నడిచే సూది అనేది. ఓకేనా, దాన్ని గమనించండి మీరు ఖచ్చితంగా. ఈ ఏంటంటే వర్క్ అనేది చాలా వాల్యుబుల్ వర్క్ అనమాట. మూడు దారాలతో కుట్టే వర్క్ అనేది. మూడు దారాల సూది వేరేగా ఉంటుందా అంటారు, కాదు, మూడు దారాల సూది అసలు ఉండదు. రెండు దారాల సూదినే కొంచెం వంచుకుంటే అది మూడు దారాలని తీసుకునే వెళ్ళే కెపాసిటీ అనేది ఆ సూదికి వస్తుందన్నమాట. ఓకేనా, ఆ విషయం అనేది గమనించండి my dear friends, ఎక్కడ మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇది కాస్ట్లీ వర్క్లో ఒక వర్క్ అవుతుందన్నమాట మూడు దారాలతో కుడితే. మీకు జర్దోసి కుట్టినా ఎంత అట్రాక్టివ్గా ఉండిద్దో, ఇది కూడా మీరు హైట్గా కుట్టేటప్పటికి దారాలు ఎక్కువ అయ్యేటప్పటికి ఆ అట్రాక్టివ్ అనేది ఈ మూడు మూడు దారాల్లో కనిపిస్తుంది. ఖచ్చితంగా మీకు సక్సెస్ఫుల్ వర్క్ అనేది మీరు కుట్ట కుట్టగలుగుతారనమాట. ప్రశాంతంగా మీరు ఎలా అయితే రెండు దారాల సూదితో ఎలా కుట్టగలుగుతున్నారో సేమ్ అనేది ఇది కూడా అలాగే కుడతారు. కా కారణం ఏంటంటే కొంచెం దాన్ని వంచాలన్నమాట, ఈ సూది అనేది వంచాలి. ఓకేనా, ఇప్పుడు చూద్దాం చూడండి, నాలుగు దారాలతో నడిచే సూది అనేది చూద్దాం. చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది my dear friends, మీరు ఒకసారి ట్రై చేయండి. నేను నార్మల్గా వేసేసాను, కానీ మీరు ఇంకా నీట్గా వేస్తే ఇంకా ఇంకా బాగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ మూడు దారాలతో నడిచే సూది అనేది చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అనమాట. దాంతోపాటు నాలుగు దారాల సూదికి వెళ్దాం. చూడండి, ఇక్కడ వైట్ అనేది ఉంది, ఆరెంజ్ అనేది ఉంది. ఇంకా
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఒక ఏదైతే బ్లూ కలర్ ఉంది, ఒక సీ గ్రీన్ అనేది ఉంది. ఈ నాలుగు దారాలు అనేవి ఉన్నాయన్నమాట. సేమ్ మూడు దారాలు నడిచే సూది అనేది నాలుగు దారాలని కూడా తీసుకెళ్లే కెపాసిటీ ఆ సూదికి ఉందన్నమాట. ఇది చాలా చాలా బ్రహ్మాండంగా ఉండిద్ది వర్క్ అనేది. ఈ వర్క్ ఎలా చేశారు, ఎక్కడ చేశారు, ఇంత బాగుంది ఏంటి, ఇంత హైట్ ఉంది ఏంటి అని చెప్పి మమ్మల్ని కస్టమర్లు కూడా ఆశ్చర్యపోతారనమాట. ఈ ఈ కెపాసిటీ అనేది కేవలం రెండు దారాలు నడిచే సూదే కే ఉంటుందన్నమాట. చాలామందికి తెలియదు ఏంటంటే మేము ఏంటి రెండు దారాల సూది వేరేగా ఉండిద్ది, మూడు దారాల సూది వేరేగా ఉండిద్ది అనుకుంటారు. కాదు, రెండు దారాల సూదే నాలుగు దారాలను తీసుకెళ్తుంది. నాలుగు దారాల సూదే నాలుగు దారాల వరకే వాడతారు. అసలు నాలుగో దారం అసలు హండ్రెడ్ పర్సెంట్ వాడరు. మీరు ఒక విషయం మాత్రం గమనించండి, హండ్రెడ్ పర్సెంట్ వాడరు. పైగా ఏంటంటే మూడు దారాలు అనేది ఎక్కడైనా జర్దోసి లేనప్పుడు స్టోన్ల చుట్టూ అలా వాడతారనమాట. ఆ విషయం అనేది గమనించండి. ఈ నాలుగు దారాలు అనేది కొడుతున్నాను చూసారా, నాలుగు దారాలు అనేది, ఈ నాలుగు దారాలు అనేవి మీకు కనిపిస్తున్నాయి క్లారిటీగా. ఒకటి చూడండి, రెండు చూడండి, అవి రెండు, ఈ రెండు, మూడు, నాలుగు దారాలు ఉన్నాయి. ఈ నాలుగు దారాలతో నడిచే సూది అనేది కేవలం రెండు దారాలతో నడిచే సూదే. ఇంకో విషయం ఏంటంటే ఇది ఖచ్చితంగా ఏంటంటే మీరు అర్థం చేసుకోండి, మగ్గం వర్క్ సూదులు అనేవి హై క్వాలిటీ సూదులు అంటే ఏవి ఉంటాయంటే మార్కెట్లో కేవలం ముంబై సూదులు మాత్రమే. కా మీరు కలకత్తా నుంచి తెప్పించినా కూడా అవి సరిగ్గా నడవవు. అవి ఒక రోజు బాగా ఇలా ఫాస్ట్గా రోజంతా కుట్టకపోతే స్మూత్ అవ్వవు అవి. పైగా మెటల్ కూడా డె డెలికేట్గా ఉంటుందన్నమాట కలకత్తా సూదులకి. కానీ కలకత్తా సూదులు నెంబర్ వన్ చెప్పి మార్కెట్లో చెప్తారు, అది వేస్ట్ మాట. మీరు అర్థం చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఏంటంటే ముంబై సూదులు మాత్రమే హై క్వాలిటీ. ఈ సూదులు అనేవి మేము ప్రతి వాళ్ళు కూడా కొన్ని వేల మందికి మేము అందజేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు సూదులు అనేవి కావాలంటే eight zero double nine one five eight three double జీరోకి వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. ఈ సూదులు అనేవి ఏంటంటే మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. ఏ విషయం అంటే ఒకసారి చూడండి.
చూడండి my dear friends, ఇది ఏదైతే బ్లూ మార్కింగ్ ఉన్నది ఈ సూదులు ఒక్క దారంతో నడిచే సూదులు అనమాట. ఇవి ఎలా నడుస్తాయో ఒకసారి చూద్దాం. దీనికి ఒక ట్రిక్ అనేది ఉంది, ఒక విషయం అనేది మీకు తెలియపరుస్తున్నాను చూడండి.
చూడండి, ఒక్క దారంతో నడిచే సూది అనేది ఖచ్చితంగా మీకు ఏదైతే బీట్స్ ఉన్నాయో చూసారా, సన్న సన్న బీట్స్ అనేవి చక్కగా వెళ్తాయన్నమాట. దీంట్లో ఈ వర్క్ అనేది ఒక్క దారం సూదితోనే చేయాలి. స్టార్టింగ్ ఎవరైతే నేర్చుకునే వాళ్ళు చాలామంది మిమ్మల్ని ఏం చేస్తున్నారంటే చాలామంది జర్దోసి కానీ బీట్స్ కానీ ఏదైనా ఏ వర్క్ అయినా మీకు ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు డైరెక్ట్గా ఏదైతే పొడవ సూది ఉందో జర్దోసిది అది ఇచ్చేస్తారనమాట. దానివల్ల ఏం నష్టం తెలుసా, వర్క్ అనేది పూర్తిగా రాదు. ఈ విషయంలో మీకు ఈ ఏదైతే మెటీరియల్ వర్క్ అనేది మీరు వెనకపడిపోతారు ఖచ్చితంగా. ఎందుకంటే మీకు ఒక్క దారం సూదితోనే మీరు జర్దోసి అనేది చక్కగా కుట్టుకోవాలి. కుట్టినప్పుడే ఈ సూది ద్వారా ఏంటంటే వర్క్ అనేది హ్యాండ్ కొంచెం ఫ్రీ అవ్వంగానే ఒక ఒక వారం రోజుల పాటు తర్వాత మీకు వర్క్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఏ సూదితో ఏదైతే నేను చెప్పాను కదా ఆ పొడవు సూది అనేది చూడండి ఇక్కడ చూ చూపిస్తున్నాను. ఈ డైరెక్ట్గా ఈ సూది అనేది ఇచ్చేస్తారు మీకు. ఏ సూది ఇక్కడ చూసారా ఎంత ఎంత పొడవుగా ఉందో సూది ఇది. ఈ పొడవు సూది అనేది ఇచ్చేస్తారు డైరెక్ట్గా నేర్ నేర్పించేవాళ్ళు. అది చాలా పెద్ద తప్పు అనమాట. దానివల్ల ఏమైందంటే మీకు హ్యాండ్లో ఒక స్టెబిలిటీ స్టెబిలిటీ అంటే స్టాండర్డ్ అనేది ఒక హ్యాండ్లో అవ్వాలి. ఆ స్టాండర్డ్ అవ్వకముందే మీకు ఇచ్చేస్తారు.
ఇచ్చేసిన తర్వాత ఏంటంటే మీరు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కుట్టడానికి, చాలా అటు ఇటు అటు ఇటు ఇబ్బందులకి గురవుతుంటారు అనమాట ఈ పొడవు సూది వల్ల. మీరు డైరెక్ట్గా వెళ్ళకుండా ముందు ఒక్క దారంతో నడిచే సూది అనేది ఖచ్చితంగా యూస్ చేయండి my dear friends. Blue mark అనేది ఉంటుంది ఖచ్చితంగా. ఏంటంటే ఈ సూదులు కూడా మేము అందజేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ అనేది మీకు సూదులు అనేవి ఈజీగా వర్క్ రావడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఓకే my dear friends, ఇక్కడతో అనేది ఒక టాపిక్ అనేది క్లియర్ అయిపోయింది. ఒక్క దారం అనేది నడిచేది చాలా చక్కగా సున్నితంగా నడుస్తుంది, చాలా ఫాస్ట్గా నడుస్తుంది అనమాట. ఒక్క దారంతో నడిచే సూదులు అనేవి అవి నైస్ వర్క్ అనేది చేయడానికి యూజ్ అవుతాయి అన్నమాట. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయండి. మీకు కొంత విషయం అనేది పూర్తిగా మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో ఏంటంటే చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. దీంట్లో ఏంటంటే టాపిక్ అనేది మీరు చూసారు కదా, ఇది మెయిన్ అనేది ఈ బేస్ని నేర్చుకుంటే మీరు చక్కగా ఖచ్చితంగా మీరు వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీకు మగ్గం వర్క్ పూర్తిగా రావాలంటే మేము అందజేసే కింద ఏదైతే డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా ఆ వీడియో చూడండి my dear friends. ఖచ్చితంగా మీరు అనేది ఆ వీడియో ద్వారా ఏంటంటే వర్క్ అనేది నేర్చుకోవడానికి చాలా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇరవై రోజుల లోపలే వర్క్ అనేది రావాలంటే ఖచ్చితంగా ఈ ముంబై సూదులు అనేవి సహకరిస్తాయి. ఓకేనా? ఓకే my dear friends, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా ఇంకా రాబోయే వీడియోలో మీ ప్రతి విషయం కూడా స్పష్టంగా తెలియపరుస్తాను. కాకపోతే ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ ఇన్ఫర్మేషన్ కూడా ఇతరులు కూడా షేర్ చేయండి. ఓకే my dear friends, ఆరి సూదులు అంటే ఇవే, మగ్గం వర్క్ సూదులు అంటే ఇవి మాత్రమే. వేరే ఈ తులిప్ నీడిల్స్ అలాంటివి అనేవి అస్సలు వాడొద్దు. వాడితే మీకు ఫినిషింగ్ అనేది రాదు, మీరు ప్రొఫెషనల్గా మారడానికి అవకాశం లేదన్నమాట. దీనివల్ల ఏంటంటే మీరు ఫాస్ట్ని కూడా పొందగలరు, స్మూత్నెస్ని కూడా పొందగలరు, వర్క్ అనేది కూడా చాలా ఈజీగా చేయడానికి యూజ్ అయ్యే అవకాశం అనేది ఈ సూదుల వల్లే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏర్పడుతుందన్నమాట.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.